Hi, this is Priya. Welcome to JBR Seniors. స్త్రీ శక్తి పథకం వల్ల సిబ్బంది భద్రతకు ముప్పు వాటిలతో పట్టించుకోరా ఏపీఎస్ఆర్టీసీలో ప్రయాణికులకు రెండు రకాల టికెట్లు ఇచ్చి విధానం మార్చాలి అనే ప్రధాన డిమాండ్తో రామచంద్రాపురం డిపోలోని అన్ని కార్మిక సంఘాలు జేఏసీగా ఏర్పడి మంగళవారం మధ్యాహ్నం గేట్ మీటింగ్ నిర్వహించారు కార్మికులంతా ఎర్రజెండాలతో ధర్నా చేశారు ఈ గేట్ మీటింగ్ ను ఉద్దేశించి యునైటెడ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు కామ్రేడ్ ఏఎస్ నారాయణ రావులపాలెం డిపో బాధ్యులు కామ్రేడ్ చిన్నారావు రామచంద్రాపురం యూనియన్ కామ్రేడ్ కార్యదర్శి వరుల లక్ష్మిలు మాట్లాడారు ఉచిత బస్సు ఆచరణలో మహిళా ప్రయాణికులు డిమాండ్ కు అనుగుణంగా బస్సులను మాత్రం పెంచకుండా ప్రభుత్వం స్త్రీ శక్తి పథకాన్ని అమలు చేస్తుందని ఆరోపించారు దీనివల్ల కార్మికులకు బని భారం పెరిగిందన్నారు ప్రయాణికులకు తీవ్ర అసౌకర్యానికి లోనవ్వడం ఏకాక ప్రమాదాలకు సైతం గురవుతున్నారని తక్షణం బస్సుల సంఖ్యను పెంచాలి అని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు స్త్రీ శక్తి పథకం వల్ల రన్నింగ్ టైమ్ లో సరిపోవడం లేదని అందువల్ల దిగేవారు టికెట్లను మాత్రమే చెకింగ్ చేయాలన్నారు బస్సులకు హైడ్రాలిక్ డోర్స్ ఏర్పాటు చేసి మహిళా ప్రయాణికులు ప్రమాదాలకు గురి కాకుండా చూడాలి అని అన్నారు రెండు రకాల టికెట్లు ఇచ్చే విధానం తీసివేసి డబ్బులు వారికి మాత్రమే టికెట్ ఇచ్చేలా నిబంధనలు సడలించాలి అని డిమాండ్ చేశారు తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలి అని కార్మికులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు రామచంద్రపురం డిపో మేనేజర్ ద్వారా మేనేజింగ్ డైరెక్టర్ కి విడుదలతో కూడిన మెమ్రాండం ఇవ్వడం జరిగింది ఈ గేట్ మీటింగ్లో కేఎస్పిరావు రావు సిహెచ్ నాగరాజు బి సిద్ధు ఆన్కాల్డ్ డ్రైవర్లు సురేష్ కుమార్ త్రిమూర్తులు వెంకన్న ఏఎస్ నారాయణ టి రాజు రాంబాబు అప్పారావు పిఎస్ నారాయణ తదితరులు పాల్గొన్నారు ఒక నలభై మంది కండక్టర్ అయితే డ్రైవర్లు అయితేనో ప్రయాణ జనాల చేత ఇది దాడులకు గురయ్యి హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు ఒక ఒక అరడెం మంది అయితే చనిపోయారు ఊపిరాడని పరిస్థితుల్లో అసూలు పాతున్నారు బస్సులోనే వాళ్ళు ప్రాణాలు వదిలేస్తున్నారు అయినా నిమ్మక నీరెత్తినట్టు గవర్నమెంటు ఈ మేనేజ్మెంట్ కూడా ఏమి వీళ్ళు కార్మికుల పట్ల ఏమీ స్పందించట్లేదు దాంట్లో భాగంగానే ఈ ఉద్యమాన్ని ఇక్కడి నుంచి మొదలెట్టడం ఇది తీవ్రతరం చేసి రాష్ట్ర స్థాయిలో సమస్యలు పరిష్కరించకపోతే రాష్ట్ర స్థాయిలో దీన్ని కొనసాగించడానికి మేము అన్ని విధాలుగా సాయశక్తిలో ప్రయత్నిస్తున్నాం పీడిఎస్ రాష్ట్ర సహకారదర్శి ఈరోజు రామచంద్రపురం పట్టణంలో ఆర్టీసీ డిపో దగ్గర ఆర్టీసీ కార్మికులు ఏదైతే ప్రభుత్వం స్త్రీ శక్తి పథకం ఉందో ఆ పథకం ద్వారా పథకాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టింది అయితే దానివల్ల ఎవరైతే కాంట్రాక్టర్లు డైవర్లు కూడా అనేక ఇబ్బందులు పడుతున్నారు అదేవిధంగా ప్రభుత్వం మరి ఈ మధ్యకాలంలో చాలా మంది కాంట్రాక్టర్లు డైవర్ల మీద ఎవరైతే ప్రయాణికులు ఉంటారో దాడులు కూడా చేయడం జరిగింది అదేవిధంగా ఈ మధ్యకాలంలో విద్యార్థులకి ప్రయాణికులకి కూడా బస్సులు సరిపోవడం లేదు ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని బస్సులు పెంచవలసిన అవసరం కూడా ఉంది అదేవిధంగా ఏదైతే డోర్లు ఉన్నాయో ఆ డోర్ల దగ్గర మరి తీసి ఉండడం వల్ల హైడ్రోన్ లిక్ డోర్లు లేకపోవడం వల్ల ఈ ప్రమాదాలు జరిగి ఈ మధ్యకాలంలో మంది చనిపోయారు ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని ఏదైతే డోర్లు హైడ్రోన్ లిక్ డోర్లు ఏర్పాటు చేయాలని ఓవర్లోడ్ ఏతే ప్రమాదాలు ఉన్నాయో ఆ ప్రమాదాలు కూడా అరికట్టవలసిన అవసరం ఉంది ఈ మధ్యకాలంలో నిన్న కాక మొన్నే నెల్లూరులో ఎవరైతే కాంట్రాక్టర్లు డ్రైవర్ల మీద అచ్చాప్రయత్నం చేశారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వం ఏదైతే ఆర్టీసీని ప్రైవేట్ పరం చేయకుండా కాపాడాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక బలమైన ఉద్యమాలు కార్మికులని ఎవరైతే ఆర్టీసీ కార్మికులు ఉన్నారో వాళ్ళ మద్దతుగా నిలవని పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాను డ్రైవర్ కండక్టర్లపై పడుతున్నటువంటి ఇబ్బందుల్లో పరిష్కారంలో భాగంగా ఈరోజు గేట్ మీటింగ్ ఇచ్చేసినటువంటి అందరికీ నా నమస్కారం ఎలక్షన్ హామీలో భాగంగా కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ స్త్రీ శక్తి పథకం సుమారు పద్నాలుగు నెలలు ఆలస్యంగా ప్రారంభించినప్పటికీ కూడా అమలు అవుతున్నటువంటి రాష్ట్రాల్లో సర్వేలు చేశారు చేసి బస్సుల సంఖ్య అదనంగా అవుతుంది ఇబ్బంది క్రౌడ్ విపరీతంగా పెరుగుతుంది అని తెలుసుకున్నప్పటికీ కూడా అది కారణం కాలసత్వం వల్ల దీనివల్ల బస్సుల సంఖ్య పెంచలేదు ఈ యొక్క రన్నింగ్ సమయం కూడా విధించకుండా అదే సమయాలతోటి ఈ యొక్క పథకాన్ని అమలు చేస్తూ ఉన్నారు అయితే ఈ స్త్రీ శక్తి పథకం ఏదో సినిమాలో ఒక హీరో చెప్పినట్టు ఇప్పటివరకు ఒక లెక్క ఇక్కడి నుంచి ఒక లెక్క అన్నట్టుగా స్త్రీ శక్తి పథకం వరకు ఒక లెక్క ఉద్యోగులకి స్త్రీ శక్తి పథకం తర్వాత కింద మారిపోయింది ఎవరైతే ఈ పథకం ఈ ఆర్టీసీ బస్సులను ఇప్పటివరకు ఆదరిస్తూ వచ్చారో విద్యార్థులు చిన్న చిన్న షాపుల్లో పనిచేసేటువంటి మహిళలు హాస్పిటల్లో పనిచేసేటువంటి మహిళలు ఎక్కేవారు గతంలో బస్సు వాళ్ళెవరికి కూడా ఈ బస్సు ఇప్పుడు అందుబాటులో లేకుండా పోయింది విద్యార్థులకి సమయానికి వాళ్ళకి బస్సు ఉండటం లేదు ఉన్న వాళ్ళు ఎక్కలేని పరిస్థితి విపరీతంగా క్రౌడ్ పెరిగిపోయింది వాళ్ళు ఎవరికి కూడా ఎవరికైతే అవసరం అని అనుకున్నామో ఈ పథకం వాళ్ళు ఎవరికి కూడా ఎక్కకుండా అయిపోయినటువంటి పరిస్థితి రోజు కనిపిస్తూ ఉంది అదేవిధంగా మాకెంత విపరీతమైనటువంటి మా మీద దాడులు జరుగుతూ ఉన్నాయి మీ ఎవరిని కనీసం ఎక్కించుకోలేనటువంటి ఒక పరిస్థితులు ఏర్పడుతూ ఉన్నాయి ఎక్కించుకున్న మేము సరైనంగా ఉద్యోగాలు చేయలేనటువంటి పరిస్థితి ఖచ్చితంగా గేట్లు ఏర్పాటు చేయాలి డైటెక్ట్ డోర్లు ఏర్పాటు చేసి మాకు రక్షణ ఏర్పాటు చేయాలని మాపై దాడులు భౌతిక దాడులు చేసిన వారి పట్ల కేసులు కట్టి పరిష్కరించాలని చెప్పేసి నా పేరు కెఎస్పిరావు యునైటెడ్ వర్కర్స్ యూనియన్ జనరల్ సెక్రటరీని ఈరోజు ఇవి నిర్వహిస్తున్న గేట్ మీటింగ్ తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆగస్టు పదిహేనవ తారీఖు నుండి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు స్త్రీశక్తి మహిళా పథకాన్ని ఒకటి ప్రవేశపెట్టారు దానికి సంబంధించి ఇవాళ ప్రజ ప్రయాణికులు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు అదేవిధంగా ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యల మీద మేము కొన్ని డిమాండ్స్ని ప్రభుత్వానికి ఇవ్వడం కోసం ఉద్దేశించినటువంటి గేట్ మీటింగ్ ఇది ముఖ్యంగా ప్రయాణికులకు సంబంధించి చూసినప్పుడు ఇతర రాష్ట్రాల్లో అమలు జరుగుతున్న విధానాన్ని పరిశీలించి వచ్చినటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు ఖచ్చితంగా బస్సుల సంఖ్య పెంచాలనే సూచనలు అయితే ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది కానీ దురదృష్టకరం పెంచలేదు పెంచకపోవడం వల్ల ఉన్న బస్సుల్లోనే కిక్కిరిసి ప్రయాణం చేస్తున్న క్రమంలో కొన్ని దురదృష్టకర సంఘటనలు జరుగుతున్నాయి కొంతమంది మహిళా ప్రయాణికులు కాలు చేతులు ఎరగొట్టుకోవడం చనిపోవడం కూడా జరిగింది అదే రకంగా చాలా రకాలుగా డ్రైవర్లు కండక్టర్లు కేసులు కూడా ఎదుర్కొంటున్నారు ఇది ఒకటైతే రెండవది ఎక్కువ ఎక్కించుకోలేని పరిస్థితుల్లో వంద మంది దాటి ఉన్న బస్సులు కూడా ఆపలేదని చెప్పి డ్రైవర్ కండక్టర్ల మీద దాడులకి భౌతిక దాడులకి పాల్పడుతున్నారు ఇది కూడా దురదృష్టకరమే ఇది కూడా ప్రభుత్వం జోక్యం చేసుకుని ఫస్టు బస్సుల సంఖ్య పెంచాలి తద్వారా ఈ సమస్యలన్నీ పరిష్కరించబడాలనేది మేము ప్రజల కోణం నుంచి మాట్లాడుతున్నది ఇంకొక రెండవది అతి ముఖ్యమైనది కేవలము నాలుగు వందల కోట్ల రూపాయలు ఇస్తున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించింది అంటే డెబ్బై ఐదు రోజులకు గాను అంటే నెలకి నూట అరవై కోట్ల లెక్కల్లో ఇస్తున్నారు వాళ్ళు కానీ యాక్చువల్గా అవుతున్నది చాలా ఎక్కువ ఉన్నది అయినప్పటికీ మహిళలకు టికెట్ ఇచ్చి ప్రతి రూపాయి గవర్నమెంట్ ఇస్తుంది అన్నప్పుడు మేము టికెట్లు ఇవ్వడానికి మాకు అభ్యంతరం లేదు కానీ ఏదో ఒక నూట అరవై కోట్లు నూట యాభై కోట్లు ఇస్తుంది కనుక ఈ మహిళా మనులకు ఎవరికి టికెట్ ఇవ్వకుండా కండక్టర్లకి కొంత అవకాశం కల్పిస్తే సురక్షితంగా ప్రయాణం చేయించడానికి మాకు అవకాశం ఏర్పడుతుంది అందుకని డబ్బులు ఇచ్చిన వాళ్ళకు మాత్రమే టికెట్లు ఇచ్చే విధంగా నిబంధనలు రూపొందించాలని మేము డిమాండ్ చేస్తాం ఎందుకంటే పొరపాటుగా మహిళా మనులు ఎక్కువ మంది ఉన్నారు టికెట్లు ఎక్కువ ఇస్తున్న క్రమంలో డబ్బులు తీసుకుని కూడా మగవాళ్ళకి ఆడలు టికెట్లు ఇస్తున్నటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి ఇదంతా కూడా ఉద్దేశపూర్వకం జరుగుతున్నది కాదు పని ఒత్తిళ్ళ భాగంగా జరుగుతున్నది కనుక దీని నుంచి మినహాయింపు ఏంటంటే డబ్బులు ఇచ్చిన వాళ్ళకే టిక్కెట్ ఇచ్చే విధంగా నిబంధనలు రూపొందిస్తే ఇది ప్రభుత్వానికి మరింత మంచి పేరు వస్తుంది అనేది మా అభిప్రాయం అలాగే రన్నింగ్ సమయాలు సరిపోవట్లేదు ఎక్కువ మంది మహిళా ప్రయాణికులు ఎక్కడం వల్ల బస్సులు రన్నింగ్ టైంలు సరిపోక బంచవుతున్నాయి అవుతున్నాయి ప్రజలకి అనుకూలంగా సర్వీస్ చేయలేకపోతుంది కనుక ఖచ్చితంగా అన్ని సర్వీసులకి రీషెడ్యూల్ చేసి సరైన టైములు ఇస్తే ఈ పథకాన్ని మరింత అభివృద్ధికరంగా మేము ఇంప్లిమెంట్ చేయడానికి మాకు అవకాశం ఏర్పడుతుంది కనుక అవకాశం కల్పించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం ఇది ముఖ్యంగా బస్సులకు డోర్లు ఉంటాయి ఈ ప్రమాదాలు జరిగే అవకాశం చాలా తక్కువ ఉంటుంది కనుక ప్రభుత్వం వారు పెద్ద మనం చేసుకుని మహిళా ప్రయాణికుల వాళ్ళు ప్రాణ రక్షణకి ముఖ్య ఉద్దేశంగా డోర్లను ఏర్పాటు చేస్తే మాకు వాళ్ళకి చాలా ఇబ్బంది ఉండకుండా ఉంటుంది కనుక డోర్లు కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ముఖ్యంగా మా డిమాండ్లు ఈరోజు ప్రభుత్వానికి తెలియజేయడానికి ఇవే డిమాండ్లు దయచేసి పత్రికల ద్వారా ప్రభుత్వం వారికి తెలియజేస్తారని నూట పది మంది ఉన్న బస్సుల్లో ఎక్కడడానికి చాలా ఇబ్బంది ఉన్న దానికన్నా ముందు ఆ డోర్లోంచి ఎవరు పడిపోతుందంటే మాకు చాలా భయం భయభ్రాంతులకే గురవుతున్నాం మేము ఖచ్చితంగా డోర్ ఉంటే కనుక అలాగే ఆధార్ కార్డ్ చూసి మహిళలందరినీ లోపల పంపించే విధంగా ఉంటే కనుక ఖచ్చితంగా చాలా సేఫ్గా మనం తీసుకెళ్ళగలుగుతాం ఎంతమందినైనా మేము ఎక్కించగలుగుతాం అప్పుడు కాబట్టి మనకు భయం అంటూ ఉండదు ఒక డోరు హైడ్రాలిక్ డోర్ అంటే ఏర్పాటు చేస్తే డోర్ తీసుకొని ఎక్కించుకుని డోర్ ఏసీ తీసుకెళ్ళడం అనేది ఎంతమందినైనా డోర్లో ఏదైనా తీసుకుని వెళ్ళగలం అది దీనిమైద చాలా భయభ్రాంతకు గురవుతున్నాం అలాగే ఈ ఓవర్ క్లౌడ్ వల్ల ఈ రన్నింగ్ టైం సరిపోక కనీసం మహిళలుగా మాకు కనీసం బాత్రూమ్కి వెళ్ళే టైం కూడా ఉండట్లేదు అది ఎక్కడ కనీసం భోజనం కూడా టైం ఉండట్లేదు ఈ రన్నింగ్ టైంలో బాగా కుదించడం వల్ల అలా గంటకు ముప్పై ఐదు కిలోమీటర్లు లెక్కన మాకు కట్టారు ఇప్పుడు అయితే ఓవర్క్లోడ్ వల్ల అది సరిపోవట్లేదు రన్నింగ్ టైంలో అయితే పెంచాలి ఖచ్చితంగా ఓటీ డ్యూటీలు సింగల్ ఫ్లో డ్యూటీలు అయినా ఉన్నాయి అవి పదహారు గంటలు పదిహేడు గంటలు కూడా పనిచేస్తున్నారు వాటిని అన్నింటి రెస్ట్ ఆఫ్ డ్యూటీగా మార్చాలని మేము కోరుకుంటున్నాం కొంత మాకు వెసులుబాటు ఉంటే మేము ఇంకా బాగా పనిచేయగలం అనేసి కావచ్చు వచ్చిన అన్ని యూనియన్ అసోసియేషన్ సభ్యులకు కూడా రామచంద్రపురం వందనాలు చెల్లిస్తున్నాం ముఖ్యంగా ఇప్పుడు పెద్దలందరూ చెప్పారు అన్ని విషయాలని ఈ విషయాలన్నిటి ఇక్కడి నుంచే స్టార్ట్ అయ్యి రామచంద్రపురం ఉద్యమానికి పుట్టిన ఇక్కడి నుంచి స్టార్ట్ అయితే మన స్టేట్ లెవెల్లో దాన్ని రిప్రజెంటేషన్ చేసుకుంటే బాగుంటుంది అంటే ఈ మధ్యకాలంలో స్టాఫ్ కౌన్సిల్లో మా ఎన్ఎంఈకి ఒక ప్రత్యేకమైన అవకాశం కల్పించారు రేపు పన్నెండో తారీఖు మహాసభ కూడా ఉంది ఆ మహాసభలో మేమందరం కూడా ఇక్కడైతే ఏవైతే విషయాలైతే మేము డిస్కస్ చేశామో ఆర్టీసీ కార్మికులు ఇబ్బంది పడుతున్న అన్ని విషయాలను కూడా అక్కడ పెద్ద నాయకుల దృష్టికి స్టేట్ మినిస్ట్రేషన్ దృష్టికి తీసుకెళ్ళి అలాగే స్టాఫ్ కౌన్సిల్లో కూడా పెట్టి దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మా అందరూ సహాయశక్తులుగా ప్రయత్నిస్తామని సెలవు తీసుకున్నాం చాలా ఇబ్బంది పడుతున్నాం వంద మంది నూట పది మంది ఉన్న బస్సుల్లో మేము వాళ్ళకి టికెట్ ఇవ్వడానికి చాలా ఇబ్బంది పడినాం దానికన్నా ముందు ఆ డోర్ నుంచి ఎవరు పడిపోతున్నా మాకు చాలా భయం భయభ్రాంతులకి గురవుతున్నాం మేము ఖచ్చితంగా డోర్ ఉంటే కనుక అలాగే ఆధార్ కార్డు చూసి మహిళలందరినీ లోపల పంపించే విధంగా ఉంటే కనుక ఖచ్చితంగా చాలా సేఫ్గా మనం తీసుకెళ్ళగలుగుతాం ఎంతమందినైనా మేము ఎక్కించగలుగుతాం అప్పుడు కాబట్టి మనకు భయం అంటూ ఉండదు ఒక డోరు హైడ్రాలిక్ డోర్ అంటే ఏర్పాటు చేస్తే డోర్ తీసుకొని ఎక్కించుకుని డోర్ ఏసీ తీసుకెళ్ళడం అనేది ఎంతమందినైనా డోర్లో ఎలబడినా తీసుకుని వెళ్ళగలం అది దీని మీద చాలా భయప్రాదన గురవుతున్నాం అలాగే ఈ ఓవర్ క్లౌడ్ వల్ల ఈ రన్నింగ్ టైం సరిపోక కనీసం మహిళలుగా మాకు కనీసం బాత్రూమ్కి వెళ్ళే టైం కూడా ఉండట్లేదు అక్కడ కనీసం కూడా టైం ఉండట్లేదు ఈ రన్నింగ్ టైం లో బాగా తగ్గు